వారాహి అమ్మవారి అనుగ్రహం నిత్య పూజా విధానం. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం వెల్లివిరియాలంటే వారాహి అమ్మవారిని గోమయ దీపం వెలిగించి అందులో ఆవు నెయ్యి వేసి పూజించండి. అమ్మవారి ముందు కూర్చుని మీ తలపై తులసి ఆకుతో నీళ్లు చల్లుకుంటూ ఓం వరాహ్యై నమః, శత్రునాశిన్యై నమః అనే ఈ ఒక్క శ్లోకాన్ని భక్తిశ్రద్ధలతో పఠించండి. ఈ శ్లోకం పఠించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పూజానంతరం అమ్మవారికి కొద్దిగా నైవేద్యం సమర్పించండి. అది సాదా పెరుగైనా సరే మీ భక్తితో సమర్పించిన ఆ నైవేద్యం అమ్మవారి హృదయాన్ని తప్పక తాకుతుంది. ఈ విధంగా ప్రతిరోజు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మీ కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. అమ్మవారి అనుగ్రహమే మనకు గొప్ప దైవబలం. ఈ సాధారణ పూజా విధానం మీ జీవితంలో సకారాత్మక మార్పులను తీసుకువస్తుంది.